ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఏంటనుకున్నారా? ఒక్క మొక్కలండి, ఒక్క మొక్కలు చాలా బాగుంటాయండి. అరే ఒక్క అంటున్నాడు ఏంట్రా అనుకుంటున్నారా? ఒక్కే ఒక్క అంటే మీకు తెలదా? క్రేన్ ఒక్క పొడి, అజంతా ఒక్క పొడి అని చెప్పేసి ప్యాకెట్లు వస్తాయి, చిన్న చిన్న ప్యాకెట్లు. అదేనండి, కిళ్ళీల్లోనూ కట్టేస్తారు తమలపాకు ఒక్క సున్నం, ఆ ఒక్కండి, ఆ ఒక్కే. అయితే ఇది చాలా ఉపయోగకరమైన మొక్క అండి. ఇది ప్రపంచ అంతర్జాతీయ మార్కెట్ అనమాట ఈ మొక్క. మరి మనకి ఎక్కువగా అందరికీ ఏం తెలుసు, కొబ్బరి మొక్క గురించి, పామాయిల్ మొక్క గురించి తెలుసు. కానీ మన ఆంధ్ర సైడు ఎవరికి ఒక మొక్క గురించి అంతగా తెలీదు. తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. బయట ప్రపంచంలో దీని మీద లక్షలు సంపాదించేస్తున్నారండి. బోల్డ్ అంత వాల్యూ అండి ఇది. దీని అంతర్జాతీయ మార్కెట్ చాలా వాల్యుబుల్ ప్లాంట్ అన్నమాట ఇది. కనుక ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఒక మొక్క అనేది ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, ఒక మొక్క అసలు ఎలా ఉంటుంది, ఒక మొక్క అంటే ఏంటి, అసలు ఎంత నేల విస్తరించి విస్తరిస్తుంది, ఈ మొక్క వేసుకోవచ్చా వేసుకోకూడదా, మన సైడు పండిద్దా పండదా, ఇలాంటి డౌట్లన్నీ మీకు అనేక రకాలైన సవా లక్ష డౌట్లు చేసి బుర్ర పీక్కో అక్కర్లేదు. నేను ఒక వీడియో తయారు చేశానండి. ఆ వీడియోలు చూడాలనుకుంటే కనుక ఈ వీడియోలో ఉన్న లింక్ని ఇలా టచ్ చేస్తే వీడియో మొత్తం అలా ఓపెన్ అయిపోద్ది, మొత్తం విషయం మీకు అర్థమైపోద్ది.